తరం మారుతున్నది కాబట్టి స్వరం మారాలి, తరహా మారాలి, పదునెక్కాలి, ఎక్కిపిస్తాం. భగవంతుడు పెద్దవాడు. న్యాయం ధర్మం ఏనాటికైనా గెలిచి తీరుతుంది. అన్యాయం మీద ఎన్నడైనా న్యాయం గెలిచి తీరుతుంది. అంతిమ విజయం తెలంగాణ ప్రజలదే. ఏసుడు బందిగా పల్లె పల్లెలో పన్నీరు, అదే పల్లెలు మొలిచే పాటలద్దిగా, పల్లె పల్లెలో వీరులు మొలిచే తెలంగాణలోన, పగటి దొంగల భరతం బట్టిరి తెలంగాణలోన.
తరం మారుతున్నది, స్వరం మారుతున్నది. ప్రతి 30 ఏండ్లకు ఒక్కొక్కసారి ఒక జనరేషన్ అంటే ఒక తరం కూడా మారుతూ ఉంటుంది. మొన్నటిదాకా జెన్ ఎక్స్ అన్నారు, తర్వాత జెన్ వై అన్నారు, తర్వాత ఇప్పుడు జెన్ జెడ్ అంటున్నారు. ఉడుకు నెత్తురుతో ఉరకలెత్తే యువ రక్తం ఎప్పటికప్పుడు ముందుకొస్తూనే ఉంటుంది. ప్రతి నవతరం తన ఏడు తరాల కథను ఖచ్చితంగా తెలుసుకోవాలి. అప్పుడే తమ భవిష్యత్ ఎట్లా ఉంటుందో, తమ కథ ఎటు ముందుకు సాగుతుందో అర్థమవుతుంది. నువ్వు పుట్టిన మట్టి కథ, నిన్ను పెంచిన జాతి కథ చదవకపోతే నువ్వు చదివిన చదువులన్నీ వ్యర్థమే అన్నాడు ఒక మహాకవి.